హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని రకాలైన ఆకుకూరల గురించి మరియు దాని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ ఆకుకూరలు చిన్న పరిమాణంలో తిన్న vitamins A, C, K, iron, calcium వంటి పుష్కలంగా పోషకాలు అందిస్తాయి. ఈ ఆకుకూరలలో చికిత్సా లక్షణాలు కలిగిన కూరలు: బచ్చల కూర జీర్ణ సమస్యలకి, అల్సర్కు ఉపశమనంగా పనిచేస్తుంది. అంతేకాకుండా గోంగూర యాసిడ్ రిఫ్లెక్సెస్, జీర్ణ సమస్యలకు తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా నైట్రేట్ అధికంగా ఉండే ఆకుకూరలు పాలకూర, గోంగూర, బీట్రూట్ ఆకులు, వీటిలలో నైట్రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటు, బీపీ తగ్గించడంలో సహాయపడుతుంది. రెండు విధాలుగా వాడే కూరలు. కొన్ని ఆకుకూరలు రెండు రకాలుగా వాడుతారు, ఆకులుగా అలాగే ఔషధంగా. ఉదాహరణకు తుమ్మ చెట్టు ఆకులు, అలాగే వేప చెట్టు వంటకాలలో వాడకంతో పాటు చర్మ వ్యాధులు ఔషధంగా వాడుతారు. కొన్ని ఆకుకూరలు పల్చగా కోసిన కూరలలో పోషక విలువలు తగ్గుతుంది. చాలా పల్చగా కోసినప్పుడు వాటిలలో విటమిన్లు, విటమిన్ సి, బి కాంప్లెక్స్ బయటకు వెళ్ళిపోతాయి. అందువల్ల పెద్ద ముక్కలుగా వాడటం ఉత్తమం. చల్లటి వాతావరణంలో ఆకుకూరలు ఎక్కువ పోషకంగా ఉంటాయి. చల్లని వాతావరణంలో పెరిగిన ఆకుకూరలలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఉదాహరణకు శిశిరకాలంలో వచ్చే ముల్లంగి ఆకులు, పాలకూర. కొన్ని ఆకుకూరలలో విష పదార్థాలు కూడా ఉండే అవకాశం. కొన్నిసార్లు ఆర్గానిక్ కాకుండా పెరిగిన ఆ ఆకుకూరలలో పెస్టిసైడ్ ఎక్కువగా ఉంటాయి. అందుకు శుభ్రంగా కడగటం అవసరం. అతి తక్కువ క్యాలరీలు, ఎక్కువ మినరల్స్. ఆకుకూరలలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, కానీ కాల్షియం, ఐరన్ వంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. ఇది మధుమేహం, స్థూలకాయం ఉన్నవారికి అనుకూలం. కొన్ని ఆకుకూరలలో రోగనిరోధక శక్తి పెంచుతాయి. చల్లకూర, అమర్నాథస్ లీవ్స్, ఇది రక్తహీనత, అనిమియా మరియు రోగనిరోధక శక్తి కోసం ఉపయోగపడుతుంది. ఆకుకూరలో రంగు వాటి పోషక విలువలను సూచిస్తుంది. నీలిమణి రంగు లేదా గాఢమైన ఆకుపచ్చ రంగు ఉన్న కూరలు ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.